మీరు ఎస్ఏపిలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నారా? అయితే ఓసారి చూడండి Chanu S K Infotech.
Hi guys, what's up? Welcome back to Chanu S K Infotech. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేసినట్లయితే ఇమీడియట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో డైరెక్ట్ గా మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో టాపిక్ ఏంటంటే ఎస్ఏపికి అలాగే అరీబాకి మధ్య డిఫరెన్స్ ఏంటి, అలాగే ఈ రెండింటి మధ్య ఇంటిగ్రేషన్ ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఈ రోజు డిస్కస్ చేద్దాం. సో ఇలాంటి మంచి విషయాల కోసం అండ్ రియల్ టైం కంటెంట్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అది మర్చిపోకండి. అండ్ డైరెక్ట్ గా మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఎస్ఏపి ఈఆర్పి సాఫ్ట్వేర్ అంటే ఎస్ఏపి ఈఆర్పి అంటే ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అంటారు. సో ఇది చాలా పెద్ద సాఫ్ట్వేర్. ఎస్ఏపి అనేది చాలా పెద్ద సాఫ్ట్వేర్ అనమాట. సో ఈ సాఫ్ట్వేర్ లో ప్రొక్యూర్మెంట్ చేయొచ్చు, అలాగే హ్యూమన్ రిసోర్స్ సంబంధించిన యాక్టివిటీస్, అలాగే ఫైనాన్స్ సంబంధించిన యాక్టివిటీస్, అలాగే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన యాక్టివిటీస్ అన్ని కూడా ఈ సాఫ్ట్వేర్ లో మనకి చేయొచ్చు అనమాట. అంటే ఎస్ఏపి ఈఆర్పి అంటే it's integration of finance, అలాగే ప్రొక్యూర్మెంట్, అలాగే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్, అలాగే హ్యూమన్ క్యాపిటల్ మేనేజ్మెంట్, ఇలా అన్ని మాడ్యూల్స్ తో ఇది ఇంటిగ్రేట్ అయి ఉంటుంది. ఇది చాలా పెద్ద సాఫ్ట్వేర్ అనమాట. ఎస్ఏపి ఎస్ ఫోర్ హనా అనేది చాలా పెద్ద బిగ్ సాఫ్ట్వేర్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ARIBA మనం చూసుకున్నట్లయితే ఇది ప్రొక్యూర్మెంట్ సంబంధించింది అంతే. సో ARIBA సాఫ్ట్వేర్ ని యూజ్ చేసేది ఓన్లీ ఫర్ ప్రొక్యూర్మెంట్ అనమాట. సో ఈ ARIBA సాఫ్ట్వేర్ ని ఎస్ఏపితో ఇంటిగ్రేట్ చేయడం మూలంగా సో కంపెనీకి కలిగే బెనిఫిట్స్ ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే సింపుల్సిటీ అండ్ సింపుల్ గా మనం మాట్లాడుకుంటే SAP Ariba అనేది క్లౌడ్ బేస్డ్ అనమాట. ఇది ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ కి సంబంధించిన ఒక క్లౌడ్ బేస్డ్ సాఫ్ట్వేర్ అనమాట. సో ఇందులో మనం పర్చేజ్ రిక్విజిషన్స్, అలాగే దానికి సంబంధించిన అప్రూవల్స్, అలాగే పర్చేజ్ ఆర్డర్స్, అలాగే గూడ్స్ రిసిప్ట్, ఇన్వాయిస్ లాంటి సంబంధించిన విషయాల్ని, అలాగే payment status, vendor payment status సంబంధించి సంబంధించిన విషయాల్ని మనం ఈ ARIBA సాఫ్ట్వేర్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎస్ఏపి అంటే చాలా పెద్ద బిగ్ సాఫ్ట్వేర్. అలాగే ఇందులో కూడా మనకి ఎస్ఏపిలో కూడా మనకి ఎస్ఏపి ఎంఎం మాడ్యూల్లో మనం మాట్లాడుకుంటే సో ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ గురించి, ఇన్వాయిస్ వెరిఫికేషన్ గురించి, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ గురించి, ఇలాంటి సోర్సింగ్ గురించి, ఇలాంటి ప్రతి విషయాలు కూడా మనం ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఎంఎం ద్వారా మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని ఇంటిగ్రేట్ చేస్తే కలిగే బెనిఫిట్ ఏంటి అంటే సింపుల్సిటీ. సింపుల్ గా మనం మాట్లాడుకున్నట్లయితే ఒక కంపెనీలో ఎస్ఏపి అరీబాని ఇంటిగ్రేట్ చేస్తారు. సో ఇంటిగ్రేట్ చేస్తే మూలంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే ఇంటిగ్రేషన్ టూల్స్ ఏంటి అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో SAP Ariba నుంచి డేటా మనకి ఫ్లో అవటానికి ఫర్ ఎగ్జాంపుల్ ఓ పర్చేజ్ రిక్విజిషన్ అరీబాలో క్రియేట్ చేసామనుకోండి, సో అది ఎస్ఏపిలోకి ఫ్లో చేయొచ్చు అనమాట. ఎస్ఏపి ఎస్ ఫోర్ హనా సాఫ్ట్వేర్ లో ఫ్లో చేయొచ్చు. అలాగే మనకి ఎస్ఏపిలో పర్చేజ్ రిక్విజిషన్, అరీబాలో పర్చేజ్ రిక్విజిషన్ క్రియేట్ చేసిన, పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేసిన, గూడ్స్ రిసిప్ట్, ఇన్వాయిస్ ఇవన్నీ కూడా ఎస్ఏపికి ఫ్లో చేయొచ్చు. అంటే ARIBA టు ఎస్ఏపికి మనం ఫ్లో చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే వైస్ వర్సా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సో పర్చేజ్ ఆర్డర్ ఉంది, అది ఎస్ఏపిలో క్రియేట్ చేసాం. సో దీన్ని మనం అరీబాకి పంపించాం. సో ARIBA నుంచి డైరెక్ట్ గా వెండార్కి పంపించాం. సో వెండారు ఆ పర్చేజ్ ఆర్డర్ని రిసీవ్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన షిప్మెంట్ డీటెయిల్స్ కన్ఫర్మేషన్ ఇస్తాడు.
అలాగే సారీ దానికి సంబంధించిన పర్చేజ్ ఆర్డర్ సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని మనకి షిప్మెంట్ చేస్తాడు. సో ఆ తర్వాత ఇన్వాయిస్ పంపిస్తే ఆ ఇన్వాయిస్ని మనం సో ఆ ఇన్వాయిస్ని మనం ఎస్ఏపిలో పోస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకి SAP Ariba ఇంటిగ్రేట్ చేయడం మూలంగా వైస్ వర్సా అంటే ఇందులో పర్చేజ్ రిక్వెషన్ క్రియేట్ చేయొచ్చు, అందులో పంపించవచ్చు, అందులో పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేసి ఇందులో పంపించుకోవచ్చు. అలాగే స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఇలా వైస్ వర్సా పాయింట్ ఆఫ్ వ్యూలో రెండింటిలోనూ ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీన్ని ఇంటిగ్రేషన్ చేయడం మూలంగా కంపెనీ కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే సింపుల్ సిటీ అనమాట. అలాగే మనకి ఇప్పుడు కంపెనీ అన్న తర్వాత సింపుల్ ప్రాసెస్ కావాలనుకుంటుంది. ఎస్ఏపిలో పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేస్తే సో డైరెక్ట్గా అది మనకి అరీబాలోకి వెళ్ళి ARIBA నుంచి డైరెక్ట్గా మనకి వెండార్కి వెళ్తే వెండార్ మనకి గూడ్స్ పంపిస్తున్నాడు అనమాట. అలాగే ఇన్వాయిస్ కాపీ పంపిస్తే ఎస్ఏపిలో పోస్ట్ చేస్తున్నాం అనమాట మీరో ద్వారా. సో మీరు అనే టీ కోడ్ ద్వారా ఇది బిజినెస్ బెనిఫిట్ అనమాట. And very very important points ఏంటంటే ఇక్కడ ఈ ఇంటిగ్రేషన్ చేయడానికి గల టూల్స్ ఏంటి, మనకి ఎటువంటి టూల్స్ ఉంటాయి అనేది మనం చూసుకున్నట్లయితే బీటీపీ, అలాగే మనకి అలాగే సిజిఐ, అలాగే సో ఐడాక్, సో అలాగే బ్యాపీ. సో ఐడాక్స్ బ్యాపీ అనేది మనం పక్కన పెట్టండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ మనం మిడిల్ వేర్స్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ బీటీపీ అలాగే మనకి సిజిఐ అంటే క్లౌడ్ ఇంటిగ్రేషన్ గేట్వే అంటారు అనమాట. So cloud C I G sorry C I G అంటే క్లౌడ్ ఇంటిగ్రేషన్ గేట్వే అంటారు. అలాగే బీటీపీ బిజినెస్ టెక్నాలజీ ప్లాట్ఫామ్ అంటారు. ఈ రెండు టూల్స్ అనేవి మనకి ఉపయోగపడతాయి. ఇవి మిడిల్ వేర్స్. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ అండ్ ఇంటిగ్రేషన్ అంతా కూడా అబాప్ కన్సల్టెంట్, బేసిస్ కన్సల్టెంట్ ద్వారా చేస్తూ ఉంటారు. సో ఇది ఇంటిగ్రేషన్ అంటే ఈ రెండింటిని కలపడానికి కావాల్సిన మిడిల్ వేర్స్ ఈ రెండు అనమాట. సో అలాగే ఐడాక్ అంటే మనకి ఎస్ఏపి నుంచి నాన్ ఎస్ఏపికి, నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి, ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి డేటాని పంపించడానికి అది ఫార్మెట్, స్ట్రక్చర్ ఫార్మెట్ లో పంపించడానికి ఐడాక్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో బ్యాపీ అంటే ఎక్స్టర్నల్ సిస్టమ్ నుంచి ఎస్ఏపికి డేటా ఫ్లో చేయడానికి బ్యాపీ యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో బ్యాపీ ద్వారా మనం సో అరీబాలో ఉన్న డేటాని అంటే అరీబాలో ఏదైనా పర్చేజ్ రిక్వెషన్ క్రియేట్ చేసి అది ఎస్ఏపిలో పంపించాలన్నా, అరీబాలో పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేసి ఎస్ఏపిలో పంపించాలన్నా ఈ బ్యాపీ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో ఐడాక్ ద్వారా ఏంటంటే మనం పర్చేజ్ ఆర్డర్ని డైరెక్ట్గా వెండర్ పంపించడానికి ఉపయోగపడుతుంది. అంటే డేటా ఒక డేటా స్ట్రక్చర్ ఫార్మేట్ పంపించడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ బ్యాపీ ద్వారా మనం డైరెక్ట్ పోస్టింగ్ చేయొచ్చు అనమాట. అంటే ARIBA నుంచి ఇన్వాయిస్ ని ఎస్ఏపిలో డైరెక్ట్ పోస్టింగ్ చేయడానికి బ్యాపీ ద్వారా కూడా మనం పోస్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ రెండు కూడా ఇలా ఉపయోగపడతాయి. ఈ రెండింటికి సంబంధించి ఇంటిగ్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి బేసిస్ టీము, అబాప్ టీము, అలాగే ఎస్ఏపి ఎంఎం టీమ్ అవసరం అవుతుంది అనమాట. సో ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే ఎస్ఏపి ఎంఎం పాయింట్ ఆఫ్ వ్యూలో సో కాన్ఫిగరేషన్స్ అంటే పర్చేజ్ ఆర్డర్ సంబంధించిన కాన్ఫిగరేషన్స్, ఈ అరీబాకి సంబంధించిన డాక్యుమెంట్ టైప్స్ ఏమైతే ఉన్నాయో, నెంబర్ రేంజెస్ ఏమైతే ఉన్నాయో, ఇన్ఫో రికార్డ్స్, వెండార్ మాస్టర్, ఇలాంటివన్నీ కూడా సో కాన్ఫిగరేషన్ చేయటం ఎస్ఏపి ఎంఎం డ్యూటీ. అలాగే రిక్వైర్మెంట్ని గ్యాదర్ చేయటము, సో దానికి సంబంధించిన సో ప్రాసెస్, అలాగే ఎఫ్ఎస్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయటము, అలాగే కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్ బాధ్యత అంతా కూడా ఎస్ఏపి ఎంఎం పీపుల్దే. సో అలాగే మనకి ఈ ఇంటిగ్రేషన్, ఈ మిడిల్ వేర్ని ఇంటిగ్రేషన్ చేయటం, లైక్ మనం చూసుకున్నట్లయితే బీటీపీతోను, అలాగే క్లౌడ్ ఇంటిగ్రేషన్ గేట్వేతోనూ సిఐజి సిజిఐ అంటారు, ఈ రెండింటితోనూ ఇంటిగ్రేట్ చేయడం అనేది బేసిస్ అబాప్ డ్యూటీ అనమాట. సో ఈ డేటాని పోస్ట్ చేయటము, అలాగే దీనికి సంబంధించి టెస్టింగ్ చేయడం అంతా కూడా ఎస్ఏపి ఎంఎం డ్యూటీ అనమాట. సో కాబట్టి మనకి ఈ ARIBA టూల ద్వారా మనకి డేటా ఫ్లో అనేది ఎలా అవుతుంది అనేది ఒక రియల్ టైంలో కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మీరు ఏంటంటే కేటీ ప్లానింగ్ తీసుకోండి, ఒక పర్చేజ్ రిక్విజిషన్, పర్చేజ్ ఆర్డర్ను అరీబాలో క్రియేట్ చేసి అది ఎస్ఏపిలో ఎలా ఫ్లో అవుతుంది, లేకపోతే వైస్ వర్సా అంటే ఎస్ఏపిలో పిఓ క్రియేట్ చేసి అది అరీబాకి ఎలా వెళ్తుంది. సో అరీబాలో మనకి నెట్వర్క్ అని ఉంటుంది, ARIBA నెట్వర్క్ అని, అందులోకి వెళ్తే అందులో నుంచి డైరెక్ట్గా వెండర్ పంపించేస్తారు అనమాట. సో కాబట్టి ఈ సింప్లిసిటీ, అది రిక్వైర్మెంట్స్ ఇవన్నీ కూడా మీరు కంపెనీలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి టెస్ట్ సర్వర్స్లో ARIBA క్వాలిటీ కానీ లేకపోతే టెస్ట్ సర్వర్స్లోకి వెళ్ళి ఒకసారి మీరు పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేసి ఎస్ఏపిలోకి ఎలా ఫ్లో అవుతుంది, అలాగే ఎస్ఏపి నుంచి ఒక పిఓ క్రియేట్ చేసి అరీబాలోకి ఎలా వెళ్తుంది, ఈ మధ్యలో ఈ మిడిల్ వేర్స్ ఏమున్నాయి, అలాగే ఐడాక్ ఏంటి, బ్యాపీ ఏంటి, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి మీ సీనియర్ని అడగండి అండ్ కొత్త విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. సో ఇదేంటంటే ఒక ఓవర్ వ్యూ మాత్రమే. సో మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తానండి. This is Chanu S K signing off.